చెప్పి భావించారు. కానీ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా రియల్ ఎస్టేట్ పుంజుకోలేదు. దానికి నిదర్శనం ఏమిటంటే, గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ల సంఖ్య తగ్గిపోవటం. ఇది ఒక ఎత్తు అయితే, ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల, అలాగే చేస్తున్న అప్పుల వల్ల ఈ రాష్ట్రం భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకునే ఒక ప్రమాదం ఒకటి ఏర్పడబోతోంది. కూటమి ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఈ ఏడాది కాలంలో ఒక రికార్డును క్రియేట్ చేస్తుంది. అదేమిటంటే, ఏడాది కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల అప్పులు, అంటే బడ్జెట్ అప్పులు, బడ్జెట్ ఇతర అప్పులు, అమరావతి కోసం చేసిన అప్పులు ఏవైనా కావచ్చు, కానీ దాదాపు లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. భారతదేశంలో మరే రాష్ట్రము కూడా ఇంత పెద్ద ఎత్తున ఏడాది కాలంలో చేయలేదు. అసలు ఏడాది కాలంలో లక్ష కోట్లు అప్పు చేసిన రాష్ట్రం కూడా ప్రస్తుతం దేశంలో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఏడాది కాలంలో లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇది ఒక జాతీయ రికార్డు. అంతేకాదు, ఇది ఒక రకంగా చెప్పాలంటే మనం నెలల వారీగా మనం దీన్ని భాగిస్తే నెలకు ఈ ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు చేసినట్లుగాను, అలాగే రోజువారీ దీన్ని చూస్తే రోజుకు నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు అప్పు చేసినట్లుగా మనం భావించాలి. ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్రంలో కాదు, దేశంలో మరే రాష్ట్రము కూడా అప్పు చేయలేదు. మరి ఈ ఇంత పెద్ద మొత్తంలో అప్పు చేయటం వలన అదంతా కూడా ఆర్థిక వ్యవస్థలోకి, అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలోకి రావటం వలన మరి పన్నులు పెరగాలి. అంటే ఈ డబ్బంతా మార్కెట్లోకి వస్తే కొనుగోళ్లు పెరుగుతాయి, కొనుగోళ్లు పెరిగితే సరఫరా పెరుగుతుంది, లావాదేవీలు పెరుగుతున్నాయి. అలా పెరగటం వలన ట్యాక్సులు పెరుగుతాయి, అంటే ట్యాక్సుల కలెక్షన్స్ పెరుగుతాయి. కానీ విచిత్రంగా ఈ ఏడాది కాలంలో ఒక్క నెల తప్ప అన్ని నెలల్లోనూ జిఎస్టి కలెక్షన్స్ గత ఏడాదితో పోలిస్తే తగ్గుతూ వచ్చాయి. ఎప్పుడూ కూడా మైనస్ మైనస్ మైనస్గానే జిఎస్టి కలెక్షన్స్ తగ్గిపోయాయి.
అసలు ఏం జరుగుతుంది? ఈ డబ్బంతా ఎక్కడికి పోతుంది? ఇది ఒక పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఈ ప్రభుత్వం ఆర్థికంగా చాలా ఇబ్బందులుగా ఉంది, సంక్షేమ పథకాలు కూడా మేము ఇవ్వలేకపోతున్నామని చెప్పి ఒకవైపు విచారం నటిస్తూనే మరోవైపు విలాసాలకు ఖర్చులు మాత్రం ఏమాత్రం తగ్గించడం లేదు. ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఫ్లైట్లు, లోకేష్ గారికి స్పెషల్ ఫ్లైట్లు, pawan kalyan గారికి స్పెషల్ ఫ్లైట్లు, ఇవి కాకుండా హెలికాప్టర్లు, వీటికే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం వెనుకాడటం లేదు. కానీ ఈ సూపర్ సిక్స్ గాను లేకపోతే ఇతరత్రా ఇచ్చిన మరో నూట ముప్పై ఐదు హామీలను కానీ అమలు చేయాల్సిన విషయంకి వచ్చేటప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మేము అందుకనే ఈ వీటిని అమలు చేయలేకపోతున్నామని చెప్పి మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న ఒక చెప్పాలంటే ఒక పాపం కావచ్చు, లేకపోతే వారు చేసిన తప్పుకి ఈ రాష్ట్రం భారీగా మూల్యం చెల్లిస్తుందని కూడా మనం భావించవచ్చు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ కూటమికి అనుకూలంగా ఉన్న మీడియా మాత్రం రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసే విధంగా, రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టించే విధంగా తప్పుడు కథనాలు పుంకాను పుంకానుగా ప్రచురిస్తున్నాయి. టీవీ ఛానళ్ళు అయితే తప్పుడు కథనాలను నిరంతరం చెవిలో జోరేగలాగా రాష్ట్ర ప్రజలకు వినిపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికే వారి వలన, అంటే కూటమికి అనుకూలంగా ఉన్న మీడియా వలన ఇప్పటికే రాష్ట్రానికి తీరని ద్రోహం, అన్యాయం జరిగినట్లుగా ఉంది. ఎందుకంటే వారు ఈ కూటమిని భుజానికెత్తుకొని గెలుపుకు ప్రధానమైన కారణమయ్యారు. గెలిచిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఇప్పటి వరకు కూడా ఒకటి రెండు హామీలు తప్ప పెద్దగా ఏ హామీలను కూడా నెరవేర్చలేకపోయారు. అలా నెరవేర్చినప్పుడు నిజంగా ఈ పత్రికలకి పత్రిక స్ఫూర్తి ఉంటే వారు దీనిని కూడా ప్రశ్నించాలి. అలా ప్రశ్నించకపోగా ఇప్పటికీ ఒకవైపు సంక్షోభం ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పత్రికలు, ముఖ్యంగా ఒక ప్రధాన పత్రిక అయితే ఈ రోజున ఆరో తేదీ జూన్ ఇచ్చిన ఒక కథనంలో ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కీర్తించే విధంగా కథనాలని ప్రచురించింది. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? ప్రజల్ని ఈ మీడియా విజయవంతంగా మోసం చేస్తుంది. నిజానికి సంక్షేమానికి సంబంధించి కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేరుగా అంటే నేరుగా నగదు బదిలీ అది దాదాపు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆయన ప్రజలకు ఇచ్చాడు ఆయన. దీనికి తోడు దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇండైరెక్ట్గా సంక్షేమ పథకాలు ఖర్చు పెట్టాడు. అంటే పేదలకు దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు పేదలకు అందాయి. అయితే ఈ పేదలకు అందిన డబ్బంతా కూడా స్థానికంగానే వారు ఖర్చు పెట్టారు. ఫలితంగా ఈ వ్యాపార లావాదేవీలు పెరిగాయి, జీవన ప్రమాణాలు పెరిగాయి, ముఖ్యంగా కలెక్షన్స్ అంటే పన్నుల కలెక్షన్స్ బాగా పెరిగాయి. ఇది ఒక రకంగా ఏంటంటే పరోక్షంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేలు చేసింది జగన్ హయాంలో సంక్షేమ పథకాల వలన. కానీ ఈ రోజున ఈ సంక్షేమ పథకాలను అమలు చేయకపోవటం, నేరుగా బదిలీ అనేది ఒకే ఒక్క ఆ పెన్షన్ తప్ప ఇంక దేనికి కూడా నేరుగా బదిలీలు చేయకపోవటం, తర్వాత ఈ డబ్బులు ఏదైనా వస్తే అంటే అప్పులుగా తీసుకున్న డబ్బులు ఏదైనా వస్తే అవి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఇవ్వటం. వారు ఏదైనా ఒక వర్క్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కాంట్రాక్టరు వంద కోట్ల రూపాయలు వర్క్ చేస్తానని చెప్పి ముందుకొస్తే అతనికి ఆ పని శాంక్షన్ చేస్తే ముందుగా అతనికి మొబిలైజేషన్ అడ్వాన్స్ అని చెప్పి పది కోట్లు ఇచ్చేస్తున్నారు. ఈ పది కోట్లు అతను ఏం చేస్తాడు తిరిగి, అంటే ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే ఆ డబ్బుల్లో కొంత మళ్ళీ ఎవరైతే కాంట్రాక్టర్లు ఇచ్చారో వాళ్ళకి తిరిగి ఇస్తాడు, మిగతా అది ఎంతో చేస్తాడు. ఆ తర్వాత ఈ కాంట్రాక్ట్ని చూపించి బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకుంటాడు. ఇది జరుగుతున్న తంతు. అయితే ఈ అమౌంట్లు ఇవి కూడా మార్కెట్లోకి అంటే ప్రజల చేతుల్లోకి రావటం లేదు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో పన్నులు తగ్గాయి, పన్నుల కలెక్షన్స్ తగ్గాయి. మీకు జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చినప్పటికీ మనం ఇందాక అనుకున్నట్టు దాదాపు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా ఐదు సంవత్సరాల్లో దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు పేదలకు ఇచ్చాడు ఆయన. సో దాన్ని చాలా తీవ్రంగా విమర్శించారు చాలామంది. ఇది ఈ లెక్కను చూస్తే ఆయన నెలకి సంక్షేమానికి దాదాపు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా ఉంది. ఇదే రోజుకు వచ్చేటప్పటికి రోజుకు రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు. ఈ జగన్మోహన్ రెడ్డి రోజుకి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెడితే చంద్రబాబు నాయుడు గారు రోజుకు ఆరు వం నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి మరి ఏం చేశాడు ఆయన? ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు? ఇంకా ఇప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎప్పుడు కొన్ని వర్గాలకి జీతాలు ఎప్పటికీ ఆలస్యంగానే వస్తున్నాయి. మరి ఏమైపోతుంది? సంక్షేమం ఒకవైపు లేదు, మరి ఇంత పెద్ద అమౌంట్లని అప్పులుగా తీసుకొచ్చి ఏం చేస్తున్నారు అని ప్రజలు కూడా ఆలోచిస్తే తప్ప, ఈ ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తప్ప వారిలో కదలిక రాదు. ఆ కదలిక రాకపోతే ఈ రాష్ట్రం భవిష్యత్తులో చాలా చాలా అరాచక, ఆర్థికంగా అరాచకంగా మారే ప్రమాదం ఉంటుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ ప్రతి ఎన్నికల్లో సందర్భంగా ఆయా అభ్యర్థుల ఆదాయ ఆదాయాలకు సంబంధించి అలాగే వారి మీద ఉన్న కేసుల గురించి కూడా నివేదికిస్తూ ఉంటుంది. వారి నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి చెందిన నూట ముప్పై నాలుగు మంది శాసనసభ్యుల్లో నూట పదిహేను మంది మీద కేసులు ఉన్నాయి. దీంట్లో దాదాపు ఎనభై రెండు మంది మీద తీవ్రమైన అభియోగాలు ఉన్నాయి. అది ఒక అంశం. ఈ నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో నూట పదిహేను మంది మీద కేసులుంటే ఈ నూట పదిహేను మందిలో చాలామంది ఇప్పుడు ప్రస్తుతం